Hello friends, welcome back to our channel. Welcome to Telugu girl vlogs. So friends, ఇవాళ నేను మీతో diwali vlog share చేస్తున్నా. అయితే ఇవాళ దివాళీ కదా ఫ్రెండ్స్, అయితే డే మొత్తం నేను వ్లాగ్ పెట్టా ఫ్రెండ్స్. అంటే షూట్ చేసా కొంచెం కొంచెం, మేము ఏమేమి ప్రిపరేషన్ చేసినాం, ఎలా అంటే రెడీ అయినాం, అండ్ దివాళీ నాడు మేము ఏం చేస్తాం ఫ్రెండ్స్ అంటే స్పెషల్గా అవి మొత్తం షూట్ చేసిన ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ చూడండి మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. అండ్ లాస్ట్కి మన వ్లాగ్ మంచిగా అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ మీద కొత్త వ్యూవర్స్ వస్తున్నారు, ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ కమెంట్లో కూడా చెప్పండి మీకు వ్లాగ్ ఎలా అనిపిస్తుంది అంటే దా దానికి బట్టి నేను వ్లాగ్ ఎలా చేయాలి అంటే నాకు వ్లాగ్ చేయడం వస్తుందా లేదా అది కూడా తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ చేయండి కమెంట్ కూడా అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ వ్లాగ్ మొత్తం చూడండి. సో చూడండి, ఇది ఏమంటే అమావాస్య నాడు మేము అమావాస్య నాడు laxmi pujan చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏమంటే ఇప్పుడు ట్వెల్వ్ ఏమో టైం, ఎలెవెన్ ఏమో టైం అవుతుంది. అయితే ఇక్కడ ఏమంటే నిన్న అక్క వాళ్ళ పెద్ద బావగారు మామిడాకులు అరటి ఆకులు అవన్నీ తెచ్చిండే కదా ఫ్రెండ్స్, అవి ఇప్పుడు కడుతున్నాం. అయితే ఏమంటే ఇక్కడ మాది చిన్న గేట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఏమంటే అక్క గింట వాల్ కాంపౌండ్ గింట కట్టలేదు ఫ్రెండ్స్, ఇంకా దాని పని అవడం ఉంది. ఎందుకంటే ఇక్కడ అంటే కొంచెము ఈ ప్లేస్ ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఏమంటే మా బావగాళ్ళ అంటే కజిన్ బ్రదర్ది ప్లేస్ ఉంది. అయితే అదేమంటే ఇంకా వాళ్ళు పంచుకో అంటే అక్కడిది ఇంకా వాళ్ళది కట్టుడు స్టార్ట్ కాలేదు కదా ఫ్రెండ్స్. అంటే వాళ్ళు కట్టడం స్టార్ట్ చేస్తే ఇక్కడ వాల్ కాంపౌండ్ కట్టుకుంటారు వాళ్ళు, అందుకే ఇది వాల్ కాంపౌండ్ కట్టడం ఉంచేశారు బావగారు. అయితే ఇట్లా టీన్ షేడ్తో ఇట్లా మేము కాంపౌండ్ చేసుకున్నాం ఫ్రెండ్స్ అప్పటిదాకా. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్ ఫ్లవర్స్ అండ్ ఇట్లా మామిడాకులు తెచ్చింది కదా, అయితే మేము ఇట్లా తోరణాలు చేస్తున్నాం, నేను అక్క కట్టేస్తున్నాము ఇంట్లో. అయితే అవి పెద్ద పెద్ద అవి అంటే కోకోనట్ ఆకులు కూడా తెచ్చారు ఫ్రెండ్స్, ఇట్లా కొమ్మలు పెద్ద పెద్ద అవి ఏమంటే గేట్కు కడుతున్నారు. అయితే గేట్ ఇట్లా మంచిగా కొట్టాలి కదా ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ ఫోకస్ అయితే గేట్ మీద ఉంటుంది. అయితే అది బా అక్క వాళ్ళ పెద్ద బావగారు కట్టేస్తున్నారు. అయితే మేము ఇంట్లో ఇవన్నీ తోరణాలు కట్టడం చేసుకుంటున్నాం పని. అయితే ఇవాళ డే మొత్తం ఇట్లానే బిజీ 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 అవుతుంది. నేను ఎంత ప్రిపరేషన్ చేసినా లాస్ట్కి అయితే మొత్తం హడావిడిగా అయిపోతుంది. సో ఇక్కడ చూడండి ఇట్లా బావగారు పెద్ద బావగారు ఇట్లా కట్టేశారు ఫ్రెండ్స్. ఏమంటే కోకోనట్ కొమ్మలతోని అరటాకులు అండ్ ఇట్లా మామిడి ఆకులతోని మంచిగా కట్టేశారు. అయితే మేము ఇట్లా తో ఫ్లవర్స్తో నాలుగు అట్లా చిన్న చిన్నవి కుచ్చి ఇచ్చాము, అవి కూడా కట్టేసిన నేనే. అయితే ఇట్లా మా గేట్ తయారైంది ఫ్రెండ్స్. అంటే మంచిగా అలంకరించినాం గేట్కు కూడా. అండ్ ఇట్లా చిన్న గేట్ కూడా చిన్న తోరణం కట్టేసాం. అయితే ఇప్పుడు ఏమంటే మేము ఇక్కడ ముగ్గు తీయాలి ఫ్రెండ్స్. ఒక మంచి ముగ్గు మేము డిసైడ్ చేసి ఉంచినాం. ఇప్పుడు అలా అవుతుందా లేదా చూడాలి. మీకు వీడియో చూడండి, మీకు నెక్స్ట్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇట్లా మేము స్టార్ట్ చేసినాం. ఇట్లా ఏమంటే ఒక గర్ల్ ఉంటుంది, అదేమంటే చేతిలో ఇట్లా దియా పట్టుకుంటుంది ఫ్రెండ్స్. అది మేము ముగ్గు డిసైడ్ చేసినాం. అయితే ఇక్కడ నేను అక్క విశాఖ తీస్తున్నాము. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మాకు ముగ్గు అంటే వచ్చిందా లేదా, తీయడం మంచిగా వేయడం వచ్చిందా లేదా చూడండి. ఏమైనా ఇట్లా గర్ల్ తీయాలంటే మనం కొంచెం హార్డే ఉంటుంది కదా, అయితే మేము ఈసారి హార్డ్ ముగ్గే చాయిస్ చేసుకున్నాం. అయితే దీనికి టూ అవర్స్ దగ్గర దగ్గర టైం పట్టింది ఫ్రెండ్స్. ఏమంటే అది కొంచెం హార్డ్ ఉంది కదా. మొత్తం ముగ్గు రెడీ అయినా కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చెప్పండి కమెంట్లో ముగ్గు మాకు వేయడం వచ్చిందా లేదా పర్ఫెక్ట్గా. అది లాస్ట్లో మీరు చూడండి అండ్ కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ అక్కడ ఏమంటే వాకిట్లో ముగ్గులు వేసుడు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒకటి ఏమంటే చిన్నగా విశాఖ గేట్ దగ్గర వేసేసింది. అండ్ నేనేమంటే మేము ముగ్గురు కలిసి ఇట్లా మీద పోర్చ్ మీద అయితే ముగ్గు వేసేస్తాం. అయితే ఈడ ఏమంటే ఇప్పుడు అమ్మ పూజ పెట్టాలి కదా ఈడ, అయితే లక్ష్మీ పూజ నేనే చేయాలి. అయితే ఆ పీట మొత్తం ఇట్లా సైడ్కు నేను పౌడర్ తీస్తున్నా, ముగ్గు వేయాలి కదా మంచిగా కొట్టాలి. అందుకే అదే పోర్చ్లో ముగ్గు వేయడం అయినా కూడా నేను ఇక్కడ వచ్చి ముగ్గు వేస్తున్నా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే ఫ్లవర్స్ తీసిన ఫ్రెండ్స్. లాస్ట్కి ఇది కూడా మీకు మొత్తం చూపిస్తా. అండ్ బయటది కూడా మొత్తం రంగులు చూపిస్తా. అండ్ ఇది బార్డర్ కూడా ఎలా వచ్చింది ఫ్రెండ్స్ చెప్పండి కమెంట్లో. మళ్ళీ ఇదేమంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసిన ఫ్రెండ్స్. ఏమంటే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఏమంటే ఫోర్ త్రీ థర్టీ టైం అవుతుంది. ఇంకా చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి, అయితే అవి చేయాలి. అయితే ఇంత ప్రిపరేషన్ టూ డేస్ నుంచి అన్నీ చేసుకుంటున్నాం, అయితే మొత్తం హడావుడిగా అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇలా మా ముగ్గులు వచ్చాయి. ఇదేమంటే చిన్ని ముగ్గు మా విశాఖ చిట్టి తల్లి వేసింది ఫ్రెండ్స్. ఇది వాకిట్లో గేట్ దగ్గర. అండ్ ఇక్కడ ఇదేమంటే ఫ్రెండ్స్, నేను లాస్ట్ బ్లాగ్లో మీకు ఫ్రాక్ షేర్ చేస్తా కదా, చేసిన కదా నేను స్టిచ్ చేసిన. సో చూడండి, అక్క వాళ్ళ పెద్ద బావగారు కూతురు అయితే డ్రెస్ అంటే ఫ్రాక్ ట్రై చేసింది. అయితే నేను వీడియో తీసుకున్నా ఫ్రెండ్స్. ఎలా వచ్చింది కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను వీడియో చూసుకుంటానే ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసిన. అయితే ఇక్కడ ఏమంటే ముగ్గు తీసి మేము అలసిపోయాం ఫ్రెండ్స్. లంచ్ చేయాలి కదా, అయితే లంచ్ చేయలేదైతే ఇక్కడ ఏమంటే బావగారు బయట నుంచి మంచిగా ఒక కిచిడి, మసాలా కిచిడి ఇట్లా అంటే పులావ్ టైప్ అంటే తెచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కింద రూమ్లో, అయితే వాళ్ళు తెప్పించుకున్నారు. అయితే మాకు కూడా తెచ్చారు ఫ్రెండ్స్ అలా. అయితే మేము కొంచెం కొంచెం తింటున్నాం. దాంతో మంచిగా ఇట్లా రెండు చట్నీస్ వస్తాయి ఫ్రెండ్స్. అయితే అది తింటున్నాం, చాలా ఆకలేసింది. ఇంకా చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. అయితే ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, మాది లక్ష్మీ అమ్మవారు ఇట్లా పట్టం ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా చిన్న మూర్తి. అయితే అదేమంటే డైలీ మేము అదే మూర్తి యూజ్ చేస్తాం ఫ్రెండ్స్ అమ్మవారిది. అయితే అమ్మ ఏమంటే నవరాత్రుల అమ్మవారికి కుంకుమార్చన అయితే చేస్తుంది కదా ఫ్రెండ్స్, అంటే చాలా కుంకుమ పసుపు వేస్తుంది. అయితే అమ్మవారు ఫేస్ గింట ఇట్లా మంచిగా చాలా అంటే కుంకుమతో ఎర్రగా అయిపోయింది. అయితే మేము ఇక్కడ ఏం చేస్తున్నాము, ఇంకా అమ్మవారి అంటే మూర్తికి డెకరేట్ చేస్తున్నాం. ఇట్లా ఏమంటే మా ఇక్కడ ఇట్లా కుందన్స్ గింట ఉన్నాయి సిల్వర్, అయితే అవి మేము పెట్టి అమ్మవారికి అలంకరిస్తున్నాము. ఇక్కడ ఏమంటే అమ్మవారికి అది అలంకరిస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే నవధాన్యాలు ఐదు ధాన్యాలు పెడతాం కదా ఫ్రెండ్స్, ఇట్లా ఇలా చిన్న కుండలు ఉంటాయి కదా చిన్న చూడండి గురుగులు, అవి కూడా నేను డెకరేట్ చేస్తున్నాను. ఇవి కూడా లాస్ట్ ఇయరే ఫ్రెండ్స్, అక్కది అంటే ఇల్లు ఎప్పటి నుంచి అయింది కదా, ఇప్పుడు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయినాయి కదా, అప్పుడు తెచ్చిన ఇవి గురుగులు ఫ్రెండ్స్. అయితే అవి ఇప్పుడు దానికి నేను ఇంకా మంచిగా అనిపించాలని ఈ ఇయర్ ఏమంటే ఇట్లా డెకరేట్ చేస్తున్నాం నేను విశాఖ. మీకు చూపిస్తాం మా అమ్మవారు డెకరేట్ చేసినాక ఎలా అనిపించింది అండ్ మాకు గురుగులు కూడా ఎలా అనిపించింది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇట్లా ఏమంటే ఇలాంటి పనులు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. నాకు విశాఖకైతే చాలా ఇష్టం ఇలాంటి పని చేయడానికి. ఏమన్నా ఇట్లా క్రియేటివిటీ ఏమన్నా ఇట్లా అలంకరించు అవి చాలా ఇష్టము. అయితే ఇక్కడ మా విశాఖ చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుంది. సో చూడండి ఇట్లా మేము గురువులకు అలంకరించేసినాం, అమ్మవారికి కూడా అలంకరించినాం. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది, ఎంత అంటే కళగా అనిపిస్తుంది. అమ్మవారు ఆల్రెడీ అయితే చక్కగానే ఉంటారు. అయితే ఇట్లా పెట్టేసినాం మేడం. అయితే అన్నీ ఏమంటే ఫ్రెండ్స్ ప్రిపరేషన్ చేసి ఉంచేసింది అక్క. అండ్ ఇక్కడ చూసారా పత్తి వస్త్రం ఇట్లా ప్రిపేర్ చేసినాం ఫ్రెండ్స్, కొత్తగా పువ్వులాగా. అయితే ఇక్కడ ఏమేమి కావాలి పూజ కోసం అన్నీ అక్క తీసి పెట్టింది, దీపాలు ఇట్లా. అండ్ మా ఇక్కడ ఏమంటే ఇట్లా లైట్స్ మీద దీపం ఇట్లా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా పెట్టాలి. అయితే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, మీకు లాస్ట్ లో చూడండి. అండ్ ఇక్కడ ఏమంటే మా విశాఖ ఇట్లా థాలీ కూడా రెడీ చేసింది ఫొటోస్ తీయడానికి దివాలి. అండ్ ఇవి అన్ని మొత్తం అన్ని పెట్టాలి కదా ఫ్రెండ్స్, చాలా దియాస్ కావాలి. అయితే లాస్ట్ ఇయర్ ఈ దియాలు ఉన్నాయి అండ్ ఈ ఇయర్ కొనుకొచ్చిన దియాస్ ఉన్నాయి. అయితే ఇట్లా అన్ని ప్రిపరేషన్ అయితే ఇప్పటిదాకా మంచిగా చేసుకున్నాం. కానీ ఏమంటే ఐన్ ఐన్ టైంలో ఏమంటే ఇట్లా హడావుడి అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఏం ఎట్లా రెడీ అయినాం అది మీకు చూపించాలి. అయితే ఇట్లా లాస్ట్కి ఇట్లా మొత్తం అక్క ఏమంటే రెడీ అమ్మవారి పూజ ఇట్లా మంచిగా అలంకరించింది ఫ్రెండ్స్, అన్నీ పెట్టి ఇట్లా. ఇప్పుడు ఏమంటే హారతి టైం. అయితే హడావుడిగా ఇప్పుడు ఏమంటే నైట్కు ఎయిట్ థర్టీ వరకే మనకు పూజ చేయడం అంటే ఉండే ఫ్రెండ్స్. అమావాస్య వెళ్ళిపోతుండే అంటే అయిపోతుండే, అందుకే మేము హడావుడిగా సెవెన్ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీన్కి మేము హారతి చేసుకున్నాం, అందుకే హడావుడి అయింది. అయితే అక్క సో ఇట్లా అందరు గ్రాండ్గా రెడీ అయినాం ఫ్రెండ్స్. నేను ఏమంటే ఇది కొత్తగానే కొనుక్కున్నా, అక్క కొన్నది కుర్తా సెట్ ఇది. అండ్ విశాఖ ఏమంటే నేను స్టిచ్ చేసిన లెహంగా వేర్ చేసింది. అక్క ఏమంటే మా వదిన గారు రక్షాబంధన్కు తీసుకున్న శారీ వేర్ చేసింది. అండ్ బావ ఏమంటే కొత్తగానే కొనుక్కున్నారు. అందరి కొత్త బట్టలే, అమ్మాయి కూడా కొత్త బట్టలే ఫ్రెండ్స్, అందరి కొత్త బట్టలు వేసుకున్నారు. అయితే మా విశారద్ కూడా కొత్త బట్టలే. సో చూడండి, అందరు ఒక్కొక్కళ్ళు ఇట్లా హారతి చేసుకుంటున్నాం. ఇక్కడ ఏమంటే అక్క వాళ్ళ పెద్ద బావగారు అంటే బాబులు వచ్చేటోళ్ళు ఉండే ఇద్దరు ఒక్కరు వచ్చారు. వాళ్ళు ఏమంటే ఆడ కూడా హారతి అంటే పూజ పెట్టు చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆడ ఉండే. అందుకే మేము వాళ్ళ వెయిట్ చేయలేదు, ఎందుకంటే టైం కూడా లేదు కదా, పూజ టైం అయిపోతుందని. అందుకే మేము హడావుడిగా పూజ హారతి చేసుకున్నాం. హారతి అయిపోతే ఒక్కసారి అంటే టైం కన్నా ముందు మంచిగా కదా ఫ్రెండ్స్. అమ్మ ఏమంటే హడావుడి చేస్తుండే, అంటే అంటున్నది టైం వెళ్ళిపోయినా కూడా పూజ చేయడం మంచిది కాదు కదా, అమావాస్య వెళ్ళిపోతే అమావాస్యది ఏం అంటే విలువ ఉంటుంది. అందుకే మేము హడావుడిగా రెడీ ఫాస్ట్గా హారతి చేసుకున్నాం ఇట్లా ఒక్కొక్కరుగా. అయితే మా విశారద్కి ఏమంటే ఇప్పుడు ఎప్పుడెప్పుడు అంటే బాంబ్స్ పగలగొట్టాలి అంటే అవి క్రాకర్స్ ఎప్పుడెప్పుడు పేల్చాలి అని అది దారి చూస్తున్నాడు. అది ఇక్కడ ఏమంటే ఆడు ఇంత హారతి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాడు చూడండి. సో ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, హారతి మొత్తం కూడా కాలేదు. అక్క ఏమంటే ఇల్లు మొత్తం హారతి చూపిస్తుంది. అయితే ఇక్కడ క్రాకర్స్ కోసం ఇలా హడావుడి చూడండి. అయితే ఇక్కడ ఏమంటే అన్నయ్య విశారద్కు పై అంటే డబ్బులు పంపించాడు, నువ్వు క్రాకర్స్ కొనుక్కో ఈసారి అని. అయితే అన్నయ్య రాలే కదా ఫ్రెండ్స్, అందుకే అన్నయ్య ఏమంటే డైలీ ఇయర్ విశారద్కు క్రాకర్స్ కొనిస్తాడు కదా, అంటే ఆడితే అంటే అన్నయ్య ఆడు ఇష్టం అడిగి తొలకపోయి మంచిగా ఆడ ఇష్టం ఏమంటే అవి క్రాకర్స్ కొనుక్కుంటాడు. అయితే ఈసారి అన్నయ్య రాలేదైతే అన్నయ్య ఏమంటే ఆన్లైన్ పైసలు వేశారు ఫ్రెండ్స్. అయితే ఆడు కొనుక్కున్నారు. అయితే అన్నయ్య ఏమంటే టూ థౌజండ్ పైసలు వేశారు ఫ్రెండ్స్, డబ్బులు అయితే ఆడు కొనుక్కున్నారు. అయితే చూ చూడండి ఇక్కడ హారతి అయిపోయింది. అక్క మంచిగా నమస్కరిస్తుంది అండ్ అమ్మ కూడా మంచిగా అందరం మేము దండం పెట్టుకున్నాం. ఇప్పుడు ఏమంటే క్రాకర్స్ టైం కదా, ఇళ్ళకు కొంచెం కూడా వెయిట్ అంటే అవడం లేదు. అయితే ఇక్కడ మేము వచ్చాము. అయితే బాగా ఏమంటే అవి స్కై అంటే మిద్ద పేల్చేటి బాంబ్స్ తెచ్చారు ఫ్రెండ్స్. అవి ఇట్లా షార్ట్స్ బాంబ్స్ అంటారు, మిద్ద మీద పేలుతాయి కదా అవి. అయితే మేము వెయిట్ చేస్తున్నాం అవి అవి చూడడానికి. ఇక్కడ ఫస్ట్ అవి పెట్టేసి మళ్ళీ చిన్న చిన్న క్రాకర్స్ పేల్చాను ఫ్రెండ్స్ మేము కూడా.
సో ఫ్రెండ్స్, ఇలా మేము అందరం ఒక్కొక్కళ్ళు క్రాకర్స్ పేల్చాం, చిన్న చిన్న క్రాకర్స్. అయితే చూడండి మేము ఎలా రెడీ అయిందో మీకు చూపిస్తాం. అయితే ఇక్కడ నేను ఇట్లా కుర్తా సెట్ వేసుకున్నా ఫ్రెండ్స్. మా విశాఖ ఏమంటే నేను స్టిచ్ చేసిన లెహంగా వేసుకుంది. అండ్ ఇక్కడ ఏమంటే అమ్మ నాన్నతో కొంచెం వీడియో ఫొటోస్ దించుకున్నాం. అయితే మా విశాఖ వేసుకున్న లెహంగా చూపిస్తాం మీకు. ఫెస్టివల్ కానీ ఫంక్షన్ కానీ మనం రెడీ అయితే ముందు ఫొటోసే కదా. అయితే ముందు మేము ఏమంటే ఫొటోస్ దించుకున్నాము. అయితే ఇప్పుడు ఏమంటే అక్క వెహికల్ పూజ చేయడానికి వెళ్తుంది, కార్ పూజ చేయడానికి. అయితే ఇక్కడ ఏమంటే విశారద్ వాళ్ళ అన్నయ్యది ఇంకా క్రాకర్స్ పేల్చడం కావ అంటే కానలేదు ఫ్రెండ్స్, ఇంకా పేలుస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ అక్క వాళ్ళ పెద్ద బావగారు వచ్చారు. అంటే వాళ్ళు ఇంటికాడ పూజ చేసి వచ్చారు. ఇక్కడ పిల్లలకు చూడడానికి వచ్చారు. ఏమంటే హారతి మేము ఫాస్ట్గా చేసుకున్నాం, వాళ్ళు కూడా ఫాస్ట్గా చేసుకున్నారు. అంటే ఎయిట్ కన్నా ముందే అందరు హారతి అయిపోవాలి కదా, అందుకే ఈసారి అంటే హారతికి వాళ్ళు ఏమంటే రాలేదు, అయితే మొత్తం అయిపోయినప్పుడు వచ్చారు. అయితే ఇక్కడ ఏమంటే మా ఇల్లు చూపిస్తారు ఫ్రెండ్స్, ఎలా మేము డెకోర్ చేసుకున్నాం. దియాస్తో ఇల్లు ఇంత మంచిగా అనిపిస్తుంది, కళ్ళగా అనిపిస్తుంది, చూసేయండి మీరు. సో ఫ్రెండ్స్, ఇలా మేము మా ఇల్లు డెకోర్ చేసుకున్నాం. మన అమ్మవారి పూజకి ఎలా డెకోర్ చేసినామంటే ఏమేమి పెట్టాం ఫ్రెండ్స్, అదంతా మొత్తం చూపించాం. ఇప్పుడు ఏమంటే లాస్ట్ ఏమంటే ఇది దిష్టి తీయాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మాది ఏమంటే హారతి గంట అయిపోయింది, అయితే దిష్టి తీయాలి. ఇది ఏమంటే నేను లాస్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేసి ఉంటే కదా, ఇది అక్క వాళ్ళ పెద్ద బావ ప్రిపేర్ చేశారు గడ్డితోని, డ్యూటీ అంటారు దీంతో ఇలా దిష్టి తీస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం అంటే ప్రతి ఒక్క దీన్ని దిష్టి తీస్తారు ఇట్లా దీపం పెట్టి. అయితే ఇవాళ ఒకటి దిష్టి తీస్తాం అండ్ రేపు అంటే పాడవ ఉంది కదా, పాడ్యం నాడు కూడా తీస్తాము. అది కూడా మీతో నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను చేస్తాం. అదేంటి ఇలా మేము సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అక్క ఏమంటే ఇప్పుడు ఇక అంటే మేము సగం వంట అయింది ఫ్రెండ్స్, పూరీలు చేస్తున్నాం. పిల్లలు ఏమంటే ఇప్పుడు తినడానికి వెయిట్ చేస్తున్నారు. అయితే పూరీలు చేస్తుంది అక్క. అయితే అక్క వేడి వేడిగా పూరీలు అంటే ఫ్రై చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు వెయిట్ చేస్తున్నారు, డిన్నర్ టైం కదా. అయితే మేము కూడా డిన్నర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు అంటే మొత్తం లేట్ అయిపోయింది. అయితే ఇవాళ డిన్నర్లో paneer curry and puri, rice and kheer చేసింది, సేమియా ఖీర్ పాయసం. అయితే ఇట్లా మా డిన్నర్ ఫ్రెండ్స్. అయితే ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తా ఫ్రెండ్స్. వ్లాగ్ కనుక మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కమెంట్ చేయండి అండ్ మన ఛానల్కి ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you for watching. Take care, bye.